శుభోదయం. God in you, భగవంతుడు నీలో, నువ్వే భగవంతుడు అని తెలుసుకునేటటువంటి మర్మాన్ని ముప్పై సంవత్సరాల పరిశోధన తపనతో మీ ముందుకు తీసుకొని వస్తున్నాం God in you ఛానల్ని. అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, నిన్ను నీవు తెలుసుకోలేకుండా భగవంతుణ్ణి తెలుసుకోలేవు, అదే రకంగా భగవంతుణ్ణి చేరలేవు. భగవంతుణ్ణి చేరాలంటే సంపూర్ణమైనటువంటి నీ యొక్క నీలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, అసలు ఎవరు నీవు అనేటటువంటి ప్రశ్నకి సమాధానాలు ఎతకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముప్పై సంవత్సరాల పరిశోధన మరియు వివిధ సాధు సంతులతోటి కలిసి ప్రయాణము, అదే రకంగా యోగి అచ్యుతుల వారి ఆశీర్వాదంతో మీ ముందుకు మేము వస్తున్నాం. ప్రాణుడు జీవుడు ప్రధానమైంది. ప్రాణుణ్ణి తెలుసుకోలేకుండా, ప్రాణుడి శక్తి తెలుసుకోలేకుండా, ప్రాణుడి యొక్క వివరణ తెలుసుకోలేకుండా నిన్ను నీవు తెలుసుకోవటం కూడా కష్టమే. ఈ చరాచర సృష్టిని, అదే రకంగా విశ్వాంతరాలలో ఉన్నటువంటి రహస్యాల్ని ఛేదించటానికి ప్రపంచం మొత్తం, విశ్వం మొత్తం కూడా నీలోనే ఉన్నది అని నువ్వు నువ్వు తెలుసుకోవటానికి గతాగతి అంటే ఏంది, జపము అంటే ఏంది, ప్రాణుడు అంటే ఏంటి అనే మర్మాన్ని తెలుసుకోవటానికి ఈ యొక్క ఛానల్ని స్థాపించటం జరిగింది. దీన్ని మీరందరూ ఆదరిస్తారని, నిన్ను నీవు తెలుసుకోగలిగేటటువంటి జ్ఞానాన్ని నేను మీకు ఇవ్వగా తెలుసుకుంటారని, సాధనా క్రమాలు తెలుసుకుంటారని, ప్రాచీన yoga మరుగున పడిపోయిన దాన్ని పైకి తీసుకొని వచ్చి మీకు అందించేటటువంటి కృషిలో భాగంగా నా ప్రయత్నాన్ని మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ మీ వడ్డేపల్లి రామకృష్ణ. జై గురుదేవ్.